Hi yes, welcome to Eye TV Entertainments. ద్రాక్ష అందరూ ఎంతో ఇష్టంగా తినే పండు. తీపి పులుపు కలయికతో జ్యూసీగా ఉండి తింటే చాలా రీఫ్రెష్మెంట్ని ఇస్తాయి. సీజనల్ ఫ్రూట్స్ తింటే ఆరోగ్యానికి మంచిది అనే విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు మనకు మార్కెట్లో ఎక్కువగా లభిస్తున్న ఫ్రూట్స్ grapes. ద్రాక్షలో ఎరుపు, ఆకుపచ్చ, నలుపు రంగులో ఉంటాయి. ఇక్కడే మనకు ఒక డౌట్ వస్తుంది, ఏ grapes ఆరోగ్యానికి మంచిది, దేనిలో ఎక్కువ పోషకాలు ఉంటాయి, ఈ మూడు రకాలలో పోషకాలు ఏమైనా తేడాలున్నాయా అనేదే కదా. ఈ విషయంలో ఒక క్లారిటీ అయితే నేను ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. తెలుసుకోవాలి అనుకుంటే స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియో చూసేయండి. రుచి విషయంలో ఈ మూడు ద్రాక్షలు వేర్వేరు రుచులను కలిగి ఉంటాయి. నల్ల ద్రాక్ష కొద్దిగా పులుపు తీపి కలయికలో ఉంటుంది. ఆకుపచ్చ ద్రాక్ష రుచి చాలా తాజాగా ఉంటుంది. ఇది తేలికగా తీపితో ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఇంకా ఎరుపు ద్రాక్ష పులుపు తీపితో కలిపి ఉంటుంది. ఈ మూడు రకాల ద్రాక్షల్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఇంకా డిఫరెంట్గా ఉంటాయి. అయితే నల్ల ద్రాక్షలో వాటి రంగు కారణంగా ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి తినడానికి చాలా టేస్టీగా అనిపిస్తాయి. వైటమిన్ కే అండ్ సి ఉంటాయి. ఇంకా ఎక్కువగా తినడం వల్ల క్యాన్సర్ కణాలు కూడా నాశనమైపోతాయి. ఇంకా వీటిని ఎక్కువగా వైన్ తయారీలో ఉపయోగిస్తారు. ఇంకా ఎర్ర ద్రాక్షలో కొంచెం కాస్ట్ ఎక్కువ మరియు తినడానికి రుచిగా కూడా ఉంటుంది. జామ్ మరియు జెల్లీ తయారు చేయడానికి ఈ ఎర్ర ద్రాక్షను ఉపయోగిస్తారు. పిండి పదార్థాలు, వైటమిన్ సి మరియు కే అనేవి ఈ ఎరుపు రంగు ద్రాక్షలో ఎక్కువగా ఉంటాయి. ఆకుపచ్చ రంగు ద్రాక్ష ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అయితే కాస్ట్ విషయంలో కూడా ఇవి కొంచెం తక్కువ, తీపి పులుపుగా ఉంటాయి. సలాడ్లో ఎక్కువగా దీన్ని యూజ్ చేస్తారు. ప్రోటీన్స్, పిండి పదార్థాలు, వైటమిన్ కే అండ్ సి ఉంటాయి. వైటమిన్ కే అనేది రక్తం గడ్డకట్టడాన్ని నిరోధిస్తుంది. ఇంకా బ్లాక్స్లో బ్లడ్ క్లాట్ అవ్వకుండా చూస్తుంది. grapes తినడం వలన బ్లడ్ షుగర్, కొలెస్ట్రాల్ తగ్గుతాయి. ఇంకా రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. జ్ఞాపక శక్తి, కంటి చూపుకు, ఎముకల ఆరోగ్యానికి మంచిది. కడుపులో మంటను తగ్గిస్తాయి. చర్మ కాంతిని కూడా పెంచుతాయి. ఇంకా అన్ని రకాల ద్రాక్షలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కానీ బ్లాక్, రెడ్ గ్రేప్స్లో మూడు రకాల పాలిఫినాల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఫినోలిక్ యాసిడ్స్, ఫ్లేవనాయిడ్స్ మరియు రెస్వెట్రాల్ అనేవి కూడా ఈ ఎరుపు, బ్లాక్ గ్రేప్స్లో ఎక్కువగా ఉంటాయి. ఇవి ఇన్ఫ్లమేషన్ను నివారించడానికి, క్యాన్సర్ కణాలను నిరోధించడానికి కూడా గుండె ఆరోగ్యానికి సహాయపడతాయి. కాబట్టి రెడ్, బ్లాక్ grapes అనేవి green grapes కంటే కొంచెం ఎక్కువగా పోషకాలు అనేవి ఉంటాయి. అదనమాట సంగతి. ఒక క్లారిటీ అయితే వచ్చేసింది అనుకుంటా. ఇంకా బ్యూటీ అండ్ health tips తెలుసుకోవాలి అనుకుంటే please follow Eye TV Entertainments. Thank you for watching this video.